ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో వినాయక చవితి పండుగ రాబోతుంది. రేపే బుధవారం నాడు, అది కూడా వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు బుధవారం నాడు చవితి రావడం చాలా విశేషం. కాబట్టి రేపు వినాయక పండుగని ఏ విధంగా జరుపుకోవాలో, పూజా విధానం ఏమిటో, చేయకూడని తప్పులేంటో, అలాగే పాటించవలసిన నియమాలేంటో ఈ వీడియో ద్వారా వివరంగా మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా మన హిందువులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మనం జరుపుకునే పవిత్రమైన పండుగలలో వినాయక చవితి ఒకటి కదా. గణపయ్య దయ ఆశీస్సులు ఉంటే అన్ని శుభాలే జరుగుతాయని మనకు నమ్మకం. అందుకే అన్ని శుభకార్యాల్లో వినాయకుడిని ముందుగా పూజిస్తాం. ప్రతి ఏటా వినాయక చవితి భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి తిథి నాడు వస్తుంది అని తెలుసు. ఈ పండుగను అనంత చతుర్దశి తిథి వరకు జరుపుకుంటాం. గణపయ్యను భాద్రపద మాసం మొత్తం పూజిస్తాం. వినాయకుడిని నియమాల ప్రకారం పూజిస్తే అంతా మంచే జరుగుతుందని కూడా నమ్మకం. హిందూ క్యాలెండర్ ప్రకారం వినాయక చవితిని ఈ సంవత్సరం ఆగస్ట్ 27వ తారీఖు బుధవారం నాడు వచ్చింది. ఈ రోజున హిందువులు వినాయకుడి విగ్రహాలను ఇంటికి తీసుకొచ్చి పూజిస్తారు. గణపతిని నియమనిష్టలతో పూజిస్తారు. భాద్రపద మాసం చతుర్థి తిథి ఆగస్ట్ 26 మధ్యాహ్నం 1:54 ప్రారంభమయ్యింది. ఆగస్ట్ 27వ తారీఖు అంటే రేపే మధ్యాహ్నం 3:44 వరకు ఉంటుంది. ఉదయం తిథి ప్రకారం పండుగ ఆగస్ట్ 27వ తారీఖు ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు. శుభముహూర్తం ఉదయం 11:05 నుండి మధ్యాహ్నం 1:29 వరకు ఉండగా, ఈ సమయంలో గణపతి స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించడం అత్యంత మంగళకరమని చెబుతున్నారు. వినాయక చవితి 2025 ఆగస్ట్ 27వ తేదీ బుధవారం ప్రారంభమై 2025 సెప్టెంబర్ 6న శనివారం నాడు ముగుస్తుంది. అంటే సెప్టెంబర్ 6 వినాయక చవితి నిమజ్జనం జరుగుతుంది. సుమారుగా 10 లేదా 11 రోజుల పాటు వినాయక చవితి వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ప్రతిరోజు పూజలు చేస్తూ భక్తులు భజనలు చేస్తూ ఆడి పాడుతారు. వినాయకుడిని నిష్టగా పూజిస్తే అనుకున్న పని జరుగుతుందని ప్రజల యొక్క నమ్మకం. చవితి రోజున పూజలో ఏ వస్తువులు అవసరమో తెలుసుకోవడం చాలా ముఖ్యం. చాలామంది పండుగ హడావిడిలో పూజకు కావలసిన కొన్ని వస్తువులను మరిచిపోతూ ఉంటారు. దీని కారణంగా పూజ చేస్తున్న సమయంలో పూజకు అంతరాయం ఏర్పడవచ్చు. కాబట్టి వినాయక చవితి రోజున వినాయకుని పూజలో కావలసిన పూజా సామాగ్రి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ముందుగా తెలుసుకుందాం.
వినాయక చవితి పూజ గురించి తెలియకుండా భగవంతుడిని ఆరాధిస్తే ఎలాంటి ఫలితమూ ఉండదు. దేవుళ్ళందరిలో తొలి పూజలు అందుకునే వినాయకునికి చాలా నియమనిష్టలతో పూజించాలి. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను ఆరాధించేవారు అనేక విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మీ పూజకి రెట్టింపు పుణ్య ఫలితం. వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుడి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలని వేద పండితులు చెబుతున్నారు. మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం కుడివైపుకి తిరిగి ఉందా లేదా ఎడమవైపుకు తిరిగి ఉందా అనే విషయాలను ఖచ్చితంగా గమనించాలి. వాస్తు ప్రకారం వినాయకుని తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు, సంతోషానికి, అలాగే అదృష్టానికి సంకేతం. బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది. అయితే ఈ పండుగ ముందు రోజున మంగళవారం కాబట్టి, అంటే ఈ రోజే. సాధారణంగా చాలామంది పండుగ ముందు రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రపరచుకుంటారు. కానీ మంగళవారం రోజున మాత్రం ఇల్లు దాటకూడదు. అలాగే దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి ఆదివారం లేదా సోమవారం ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రం చేసుకోండి. ఇక పూజకు కావలసిన సామాగ్రిని మొత్తం మంగళవారం సిద్ధం చేసుకోవాలి. ఒక రోజు ముందుగానే వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకోవాలనుకుంటే మంగళవారం సాయంత్రం అంటే ఈరోజు మీరు ఆ వినాయకుని విగ్రహం తెచ్చుకోవచ్చు. ముందుగా ఇంటికి మట్టి వినాయకుడి విగ్రహాన్ని తీసుకురావాలి. పూజలను అందుకునే వినాయకుడిని తర్వాత నీటిలో నిమజ్జనం చేస్తారు. కనుక నిమజ్జనం సమయంలో పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పర్యావరణ అనుకూలమైన వినాయక విగ్రహం అంటే మట్టి విగ్రహాన్ని తీసుకోవాలి. వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి నాడు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు తెచ్చిన వినాయకుని విగ్రహంతో పాటు ఒక పసుపు గణపతిని కూడా తయారు చేసి మీరు తెచ్చుకున్న వినాయకుని విగ్రహం ముందు ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుని పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్న, లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకున్న చాలా మంచి జరుగుతుంది. ఇక వినాయక చవితి నాడు లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బుకున్న కష్టాలు దూరమవుతాయి. విపరీతమైన ధనలాభం లభిస్తుంది. మనం అనుకున్న పనులన్నీ జరుగుతాయి. గణేష విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి పీఠం కూడా అవసరం. దేవుని స్థానం భక్తుల కంటే పైన ఉండాలి. కనుక వినాయకుడిని ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. కనుక వినాయకుడిని ప్రతిష్ఠించే స్థలం శుభ్రంగా ఉంచుకోవాలి. అదే సమయంలో పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కొబ్బరికాయలు 2 సిద్ధం చేసుకోవాలి. ఒకటి దేవునికి, మరొకటి కలశానికి. అలాగే అగరవత్తులు కూడా సిద్ధం చేసుకోండి. దీపారాధన బాగా చేసుకోవడానికి 2 పెద్ద దీపాలు, వాటిలోకి వేయడానికి నూనె కానీ ఆవు నెయ్యి కానీ మామూలంగానే బయట దొరికే నూనె కానీ వాడుకోవచ్చు. పూజ సమయంలో కలశం, కొబ్బరికాయ కూడా అవసరం. విగ్రహం దగ్గర కలశాన్ని కూడా తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి. ఇక కలశం పైన మామిడాకులను ఉంచండి. దానిపై కొబ్బరికాయను పెట్టండి. వినాయక చవితి ముందు రోజే తప్పనిసరిగా ఎర్రటి వస్త్రాన్ని తెచ్చుకోవాలి. వినాయక చవితి నాడు ఎర్రటి వస్త్రాన్ని పీఠంపై వేసి ఈ ఎర్రటి వస్త్రం మీద గణేశుడిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుని పూజలో పత్రికకు ప్రత్యేక స్థానం ఉంది. అంటే మామిడి, ఉసిరి, జమ్మి, జామ ఇలా 21 రకాల ఆకులను వినాయక చవితి పూజలో ఉపయోగిస్తారు. పత్రికలో దర్భలు తప్పనిసరి. ఎందుకంటే గణపతికి ఎంతో ప్రీతికరమైనదని దర్భను దేవుడికి సమర్పించడం వలన సుఖ సంతోషాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. పసుపు, కుంకుమ, గంధం, కర్పూరం, తమలపాకులు, వక్కలు, పూలు, పూలదండలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, బెల్లం లేదా పంచదార, పంచామృతం, తోరం, దీపారాధన కుందులు, నెయ్యి, నూనె, దీపారాధన వత్తులు, వినాయకుడి ప్రతిమ, 21 రకాల ఆకులు, పంచామృతాన్ని భగవంతునికి సమర్పించేందుకు సిద్ధం చేసుకోవాలి. అంతేకాకుండా గణపతికి ఉండ్రాళ్ళు, కుడుములంటే ఇష్టం కనుక వీటిని తప్పనిసరిగా దేవుడికి నైవేద్యంగా సమర్పించండి. వినాయక చవితి నాడు ముందుగా ఇంటిని శుభ్రం చేసి తలంటు స్నానం చేయాలి. గుమ్మానికి మామిడాకుల తోరణం కట్టుకోవాలి. వాకిళ్లను అలంకరించుకోవాలి. ఒక పీటకు పసుపు రాసి దానిపై ఎర్రటి వస్త్రం వేసి కొన్ని బియ్యం వేసి వినాయకుడి విగ్రహాన్ని ఉంచాలి. పూజకు తెచ్చిన సామాగ్రిని కూడా అందుబాటులో ఉంచుకోవాలి. పాలవెల్లికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాన్ని విఘ్నేశ్వరుడి తలపై వచ్చేలా తాళ్లు కట్టి వేలాడదీయాలి. పాలవెల్లికి పుష్పాలు, కాయలు, పళ్ళు అందంగా అలంకరించుకోవచ్చు. వినాయకుడికి ఉండ్రాళ్ళు, కుడుములంటే మహా ఇష్టం కదా. గారెలు, పాయసం మొదలైన పిండి వంటలతో పాటు వీటిని కూడా తప్పనిసరిగా దేవునికి నైవేద్యంగా సమర్పించండి. బెల్లం ముక్కలు, కుడుమలు, బూరెలు, పాల తాలికలు, పాయసం, పులిహోర వీటిని స్వామివారికి నైవేద్యాలుగా సమర్పించవచ్చు. ఇలా స్వామివారికి మీ శక్తి కొలది పెట్టగలిగే నైవేద్యాలన్నీ స్వామివారికి సమర్పించండి. వినాయకుడి విగ్రహం ఎదురుగా కొన్ని బియ్యం పోసి దానిపై రాగి లేదా వెండి లేదా మట్టి పాత్రకు పసుపు రాసి కొబ్బరికాయ ఉంచి కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. తర్వాత వినాయకుడిని పూలతో అలంకరించి గంధం మరియు కుంకుమతో బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. దాంతోపాటు గరికమాల మరియు యాలకులు మాల సిద్ధం చేసుకోండి. ఇలా సిద్ధం చేసినవి స్వామివారికి సమర్పించాలి. అలాగే పిల్లలు పుస్తకానికి గంధం మరియు కుంకుమతో ఓం మరియు స్వస్తిక్ రాయాలి. అలా రాసిన తర్వాత స్వామివారి దగ్గర ఉంచండి. అలా పెట్టడం వల్ల పిల్లలు చదువులు బాగా రాణిస్తారు. అయితే వినాయక చవితి పూజను మాత్రం మగవారు చేస్తేనే చాలా మంచిది. పూజలో దీపం కూడా మీ భర్త వెలిగిస్తేనే మంచిది. ఇక చవితి నాడు మగవారు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. వినాయకుడి పూజలు చేయాలి అంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు. ఏకాగ్రతతో ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది. మనలో కొంతమంది స్త్రీలకు పీరియడ్స్ కారణంగా పండుగ చేసుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటి వారు ఈ నెలలో సంకష్టహార చతుర్థి నాడు వినాయకుని పండుగ చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం బొజ్జగణపయ్య తండ్రైన పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తూ ఉంటాడు. కాబట్టి ఇంట్లో పూజ చేసి గణపతి విగ్రహాన్ని పశ్చిమ, ఉత్తరం, ఈశాన్య దిక్కులలో ప్రతిష్ఠించి పూజ చేసుకోండి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే ఈ దిశలో భగవంతుడు యమధర్మరాజు ఎక్కువగా నివసిస్తూ ఉంటాడు. కొత్తగా పెళ్ళైన జంటలో రాగితో తయారు చేసిన గణేష విగ్రహాన్ని పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే 21 రకాల పత్రితో వినాయకుడిని పూజించండి. 21 పత్రాలతో వినాయక చవితి రోజున పూజిస్తే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం వినాయక చతుర్థి నాడు చంద్రదర్శనం నిషిద్ధం. అంటే వినాయక చవితి నాడు చంద్రుణ్ణి చూడకూడదు. చవితి నాడు చంద్రుణ్ణి చూస్తే మీ జాతకంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. చవితి రోజున చంద్రుణ్ణి చూడడం వల్ల కృష్ణుడు కూడా నిందలను ఎదుర్కొన్నాడట. కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఎవరైతే చంద్రుణ్ణి చూస్తారో వారు నీలాప నిందలు పడాల్సి వస్తుందని ఆ గణపతి చంద్రుడికి శాపం విధించాడు. కాబట్టి పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకండి. ఒకవేళ పొరపాటున చంద్రుడిని చూసినట్లయితే మీ పూజా గదిలో ఉన్న గణపతిని పూజించి వ్రతకథ చదువుకొని ఆ అక్షంతలను తల మీద వేసుకుని వినాయకుడిని క్షమించమని అడగాలి. ఇలా చేయడం వలన పొరపాటున చంద్రుడిని ఆ రోజు చూసినా నీలాప నిందలు దరిచేరవు. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు. భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే మంచిది. ఆ మంత్రాన్ని వినాయకుని అనుగ్రహంతో పొందడం సహాయపడుతుంది. అనుకున్న పనులు జరగడం లేదని బాధపడేవారు వినాయక చవితి నాడు ఎర్రటి మందారాలతో వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆటంకాలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తీరాలంటే 7 పసుపు కొమ్ములు తీసుకుని ఒక పసుపు వస్త్రంలో చుట్టి గణేశుడి పాదాల దగ్గర ఉంచి పూజ చేసుకోవాలి. తర్వాత డబ్బు నిల్వ చేసుకునే ప్రదేశంలో భద్రంగా ఈ పసుపు కొమ్మలు మూటను ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ఆదాయం పెరుగుతుంది. యాలకులు 11 కానీ 21 కానీ ఈ సంఖ్యలో ఒక దండగా చేసి మీ పిల్లల చేతుల మీదుగా వినాయక చవితి రోజు వినాయకుడికి యాలకుల మాల సమర్పిస్తే మీ పిల్లలు విద్యాపరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపార పరంగా చాలా బాగుంటారు. ఇలా వినాయక చవితి పూజా విధానాన్ని నియమ నిష్టలతో పాటిస్తే గణపయ్య ఆశీస్సులతో అన్ని కార్యాలు విజయవంతంగా జరుగుతాయి. మరి ఈరోజు ఈ గణపతి పూజా విధానాన్ని అలాగే పాటించవలసిన నియమాల గురించి వినాయక చవితి నాడు తప్పకుండా ఆచరించి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం గణేశాయ నమః.